స్తోత్రం నాయన. ఆదరణకర్త నీకే వందనాలు ప్రభువా. అద్భుతములు చే దేవానికి స్తుతి స్తోత్రం నాయన. ఆశ్చర్యకార్యము చే దేవానికి స్తుతి స్తోత్రం నాయన. బలమైన దేవుడా నీకే వందనాలు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామానికి లెక్కలేని స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. తండ్రి, విరిగి నలిగిన మనస్సు నీకు ఇష్టమైన బలన్నావు తండ్రి. అయ్యా, విరిగిన మనస్సు నలిగిన హృదయం దయచే ప్రభువా. మహాపరిశుద్ధ ప్రేమగల తండ్రి, నీ ఘననామానికి స్తోత్రం నాయన. ఇంతవరకు నాయన పాటల ద్వారా నిన్ను ఘనపరిచాం ప్రభువా. నీ వాక్య ద్వారా మీరు మాతో మాట్లాడండి ప్రభువా. పరిశుద్ధాత్ముడా, నాతో మాతో అందరితో మీరు మాట్లాడండి నాయన. అయ్యా, నిలబడింది నేను నాయన, మాట్లాడేది నీవు ప్రభువా. నా నోరు తెరిచే ప్రతి మాట నాయన ప్రతి హృదయంలో ఫలింపజేసి అనుసరించి నడుచుకునే బిడ్డగా ప్రతి ఒక్కరిని కూడా నువ్వు ఏర్పాటు చేసుకోమని, ఆది నుంచి అంతవరకు మాతో ఉండి నడిపించమని, నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.